హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ప్రముఖ రాజకీయ నాయకుడు గుమ్మడి నరసయ్య బయోపిక్ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇందులో Kannada Star శివరాజ్ కుమార్ గుమ్మడి నరసయ్య పాత్రలో నటిస్తున్నారు. ఇటీవల విడుదలైన ఈ సినిమా గ్లింప్స్ వీడియో సోషల్ మీడియాలో విశేషంగా ఆకట్టుకుంటోంది. ఈ సినిమాపై అంచనాలను పెంచుతోంది. ఇటీవల కాలంలో ఎంతోమంది రాజకీయ నాయకులకు సంబంధించిన బయోపిక్ సినిమాలతో పాటు సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన సెలబ్రిటీల బయోపిక్ సినిమాలు ప్రేక్షకుల ముందుకు వస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే మరో రాజకీయ నాయకుడి బయోపిక్ సినిమా ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధంగా ఉందని తెలుస్తోంది. రాజకీయాలలో ఎంతో మంచి పేరు ప్రఖ్యాతలు సొంతం చేసుకున్న వారిలో గుమ్మడి నరసయ్య ఒకరు. త్వరలోనే ఈయన బయోపిక్ సినిమా ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమవుతోంది. ఈ బయోపిక్ సినిమాలో Kannada star hero Sivaraj Kumar Gummadi Narasaiah పాత్రలో నటించబోతున్నట్లు చిత్ర బృందం ఇటీవల వెల్లడించారు. ఇలా గుమ్మడి నరసయ్యగా Sivaraj Kumar first look poster social మీడియాలో వైరల్గా మారడంతో ఈ పాత్రకు శివన్న సరిగ్గా సరిపోయారంటూ అభిమానులు కూడా సంతోషం వ్యక్తం చేశారు. అయితే తాజాగా ఈ సినిమా నుంచి ఒక గ్లింప్ వీడియో విడుదల చేశారు. ఈ వీడియోలో భాగంగా శివరాజ్ కుమార్కు భారీ ఎలివేషన్స్ ఇస్తూ ఆయనని పరిచయం చేయడమే కాకుండా త్వరలోనే ఈ సినిమా షూటింగ్ ప్రారంభం కాబోతోంది అంటూ షూటింగ్కి సంబంధించిన అప్డేట్ వెల్లడించారు. ఇందులో భాగంగా శివన్న ఎర్రకండువా వేసుకుని సైకిల్పై అసెంబ్లీకి వెళ్లడం అందరినీ ఆకట్టుకుంది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇలా గుమ్మడి నరసయ్య బయోపిక్ సినిమాని ప్రకటించడంతో చాలామందికి గుమ్మడి నరసయ్య ఎవరు అనే ఆ సందేహాలు కూడా వ్యక్తమయ్యాయి. సాధారణంగా ఒక బయోపిక్ సినిమా ప్రేక్షకుల ముందుకు వస్తుంది అంటే వారికి ఎంతో పేరు ప్రఖ్యాతలు, ఓ ప్రత్యేకత ఉంటుంది. ఇక గుమ్మడి నరసయ్య కూడా కమ్యూనిస్టు పార్టీ లీడర్గా ఉంటూ రైతుల పక్షాన తన గళం వినిపించారు. ఇలా గ్రామ సర్పంచ్గా మొదలైన తన రాజకీయ ప్రస్థానం రాజకీయాలలో తనని ఉన్నత స్థానంలో నిలబెట్టింది. ఇలా గ్రామ సర్పంచ్ నుంచి ఎమ్మెల్యే వరకు ఈయన రాజకీయాలలో ఎదిగారు. సున్నా నుండి ఇరవై రెండు, రెండు వేల ఇరవై ఐదు రెండుసార్లు తెలంగాణ ఎన్నికలలో పోటీ చేసి ఇండిపెండెంట్ అభ్యర్థిగా విజయం సాధించి అసెంబ్లీలో కూడా రైతుల పక్షాన నిలబడిన ఘనత గుమ్మడి నరసయ్యదని చెప్పాలి. ఇలా ఎమ్మెల్యేగా ఉన్నత హోదాలో ఉన్న ఒక సాధారణ వ్యక్తిగా తన జీవితాన్ని ప్రజలకి అంకితం చేశారు. ఇటీవల కాలంలో రాజకీయ నాయకులు అంటే పెద్ద ఎత్తున కార్లు, బంగ్లాలు, చుట్టూ మనుషులు ఉంటారు. కానీ గుమ్మడి నరసయ్య జీవితం ఇందుకు పూర్తిగా భిన్నమని చెప్పాలి. ఇలా గుమ్మడి నరసయ్య జీవితంలో ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి కనుక ఈయన బయోపిక్ సినిమాని చేయటానికి ఆసక్తి చూపుతున్నారు. ఇక ఈ పాత్రలో శివన్న అద్భుతంగా సెట్టయ్యారని చెప్పాలి. అతి త్వరలోనే ఈ సినిమా షూటింగ్ పనులు కూడా ప్రారంభం కాబోతున్నాయి. గుమ్మడి నరసయ్య జీవితాన్ని, రాజకీయ ప్రస్థానాన్ని వెండితెరపై చూసేందుకు ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. శివరాజ్ కుమార్ నటన, గ్లింప్స్ అందించిన హైలైట్స్ సినిమాపై అంచనాలను మరింత పెంచాయి. ఈ బయోపిక్ ఆయన స్ఫూర్తిదాయక జీవితాన్ని తెలియజేస్తుందని ఆశిద్దాం.